ప్రతి ఒక్కరూ క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తూ మంచి ఆరోగ్య సూత్రాలు పాటిస్తూ విద్యార్థులు చెడు వ్యసనాలపై ఎక్కువ ఆలోచించకుండా మంచి మార్గం వైపు పయనిస్తూ పట్టుదలతో బాగా చదివి అభివృద్ధి చెందాలని ఏలూరు ప్రభుత్వాసుపత్రి మానసిక వైద్య నిపుణులు డాక్టర్ వంశీకృష్ణ, సైకాలజిస్ట్ సాయి కుమారులు అన్నారు. శుక్రవారం దెందులూరు మండలం గోపన్నపాలెం గ్రామంలో ఉన్న శ్రీ సీతారామ ప్రభుత్వ వ్యాయామ కళాశాలలో ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ నతానియల్ ఆధ్వర్యంలో కళాశాలకు ముఖ్య అతిథులుగా doctor C H Vamsikrishna M B B S M D మానసిక రోగ నిపుణులు, ప్రభుత్వ హాస్పిటల్ ఏలూరు, అలాగే T Sai Kumar psychology Vamsi neuro mind care psychologist Eluru వైద్యులు కళాశాలలో ఉన్న పీఈటీ పీడీ ట్రైనీస్కు స్పోర్ట్స్ సైకాలజీ మరియు స్పోర్ట్స్ ఇంజూరీస్ పై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించారు. పిల్లల మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది, వారిని ఎలా అర్థం చేసుకోవాలి, గేమ్స్ ఆడేటప్పుడు గాయాలు కాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశాలపై పూర్తి సమాచారాన్ని అందించారు. ఈ సందర్భంగా విచ్చేసిన అతిథులకు కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ నతానియల్ విద్యార్థుల చేతుల మీదుగా ఘనంగా సన్మానించారు.
మరి అందుకని వారు వచ్చి చెప్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఎప్పటి నుంచి అడుగుతున్నాను, ఈరోజు మరి వచ్చారు. అలాగే మరి డాక్టర్ వంశీ గారిని కూడా రెండు మాటలు మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
అంటే రేపు పొద్దున ఇక్కడ గ్రాడ్యుయేట్ అయి బయటకు వెళ్ళి మీరు ఆ వేరే పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వాలి అంటే, సార్ అన్నట్టు ఇందాక ఇండివిజువల్ సైకాలజీ అంటారు కదా, ఆ ఇండివిజువల్ సైకాలజీ అనే దానికి తొలిమెట్టు ప్రతి మనిషి కూడా యూనిక్, ఏ ఇద్దరు మనుషులు కూడా ఒకేలా ఉండరు అన్న భావన నుంచి పుడుతుంది. అది మీకైనా అవ్వచ్చు, చిన్నపిల్లలైనా అవ్వచ్చు. కాకపోతే చిన్నపిల్లల్లో రకరకాల సెన్సిటివిటీస్ ఉండటం వల్ల వాళ్ళు నేర్చుకునే విధానం కొద్దిగా హెచ్చు తగ్గులుగానే ఉంటాయి. ఒకరు తొందరగా నేర్చుకుంటారు, ఒకరు తొందరగా నేర్చుకోలేరు. దాన్ని మీరు గట్టిగా మనసులో దృష్టి పెట్టుకోవాల్సిన, సారీ మనసులో మీరు ఆ ఒపీనియన్ అనేది క్రియేట్ చేయాల్సిన.
ముందు మన సాయి కుమార్ మీకు చాలా డీటెయిల్గా ఎగ్జాస్టివ్గా అన్ని విషయాలు చెప్పారు. నేను బ్రీఫ్గా సింపుల్గా కొన్ని ప్రాక్టికల్ పాయింట్స్ చెప్తాను.
ఫ్యాన్గా
యాక్చువల్గా మనందరూ ఫ్యాన్ లేకుండా మధ్యాహ్నం టైంలో రెస్ట్ తీసుకునే టైంలో మీకు వచ్చి క్లాస్ చెప్పాల్సి వస్తుంది.
ఏంటి
ఇబ్బందిగా ఉన్నా ఒక టెన్ మినిట్స్ కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను, క్యాచ్ చేయండి.
ఏంటి ఫ్యాన్
ఓకే, యాక్చువల్గా మీరు అందరూ స్పోర్ట్స్
చాలు. ఇంకా రెండు చాలు.
బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు. మేము కూడా స్పోర్ట్స్ ఆడేవాళ్ళం. నా ఎంబీబీఎస్ టైంలో కొన్ని ఎగ్జాంపుల్స్ నేను ఎక్స్పీరియన్స్ అన్ని మీకు చెప్తాను.
ఎందుకు చాలు.
యాక్చువల్లీ ఏంటంటే మేము వాలీబాల్ ఆడేవాళ్ళం. First year M B B S, second year M B B S, third M B B S అని వాలీబాల్ ఆడుతుంటే మా పీటీ సార్ని అడిగేవాళ్ళం, సార్ మాకు పెద్దగా jump రావట్లేదు, జంప్ రావాలి, ఏదో ఒకటి చేయండి అంటే, ఎందుకంటే volleyball ఆడేటప్పుడు మనం షార్ట్స్ కొడితే తప్ప మనకి points రావు.
Selfie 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 selfie
పాయింట్స్ రావాలంటే షార్ట్ కొట్టాలి, ప్రాపర్గా టెక్నిక్తో ఆడాలి. సో సార్ని అడిగితే పీటీ సార్ ఏమన్నా అందరూ కసితో ఎగరండి, కసితో ఎగిరితే తప్ప జంప్ రాదు, కసితో ఎగరాలని చెప్పి మా సార్ చెప్పేవారు.
selfie రా బాబు.
సార్ ఇలా జరిగి జరిగిపోతుంది. ఫస్ట్ ఇయర్ మేము బయట స్పోర్ట్స్కి ఇంటర్మీడియట్ స్పోర్ట్స్ అంటాం, అంటే medical college, dental college, ayurvedic అందరూ వస్తారు. మేము ఫస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు ఫస్ట్ రౌండ్లో ఓడిపోయాం అనమాట. సెకండ్ టైం వెళ్ళినప్పుడు కూడా first first round second round దాటలేకపోతున్నాం. ఎందుకంటే మా దగ్గర డిసైడ్ చేసే ప్లేయర్ ప్రాపర్గా లేరు.
సో అప్పుడు అదే టైంలో ఏంటంటే మాకు ప్రొఫెసర్, ఫిజియాలజీ ప్రొఫెసర్ ఒక ఆయన చెన్నై నుంచి వచ్చారు. ఆయన మేమందరూ వాలీబాల్ ఆడుతుంటే చూసి ఆయన వచ్చి, ఓకే మీరు అందరూ బాగానే ఆడుతున్నారు కానీ ఎవరో సరిగ్గా డిసైడ్ చేయలేకపోతున్నారు, నేను కొన్ని టెక్నిక్స్ చెప్తానని చెప్పి అన్నాను. సార్ చెప్పండి సార్, ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను, ఎవరో ఒకరు చెప్తే వెయిట్ బాగుంటుందని చెప్పి వెయిట్ చేస్తున్నాను. అంటే మా పీఈటీ సార్ చాలా గేమ్స్, వాలీబాల్ ఒకటే కదా అన్ని గేమ్స్ చూడాలి కాబట్టి ఆయన స్పెషల్ వాలీబాల్ని పర్సనల్గా తీసుకుని ఆయన వచ్చి మాకు కొన్ని టెక్నిక్స్ చెప్పారు. ఫస్ట్ జంప్ రావాలంటే మనం ఎక్కువ హైట్ ఎగరాలి. ఎక్కువ హైట్ ఎగరాలంటే మనకి మజిల్ నుంచే రావాలి పవర్, మజిల్ నుంచే పవర్ రావాలి. అంటే ఏంటి, మజిల్లో స్ట్రెంగ్త్ ఉండాలి, మజిల్లో టోన్ ఉండాలి, మజిల్ లెంత్ ఎక్కువ ఉండాలి. సో మాకు ఆయన స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ నేర్పించారు అన్నమాట. స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ అంటే కాళ్ళలో ఉండే కాఫ్ మజిల్స్ స్ట్రెచ్ చేయడం.